గారు లలిత ఉపాసకులంట.
ఆహా.
ఆయన అమ్మవారి గుడికి వెళ్ళి అట్నుంచాడు దర్గాకి వెళ్ళి వచ్చాయంట.
అబ్బా!
ఇంకెందుకు నాన్న?
ఉపయోగం ఏముందండి?
కాదన్న, మనం శివారాధన చేయాల్సిన కుటుంబాల్లో పుట్టి శవారాధన చేయడం ఏంటి నాన్న?
శవం. అదే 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 అదే.
దర్గా అంటే ఎండు పీనుగు ఉండేది అక్కడ, పడుకోబెట్టిన పీనుగా. నేను చాలాసార్లు చెప్పానుగా, ఎడారి మతాలంటే ఏంటి?
అవును.
ఒకటి నిలబెట్టిన శవం, ఒకటి పడుకోబెట్టిన శవం. మనకెందుకు?
<laughs>
మనకి ఏ శవం కావాలి? మాకు ఏ శవం వద్దు, మాకు మాకు శవం కావాలి.
అంతే కదండి.
అహం బ్రహ్మాస్మి అనేటువంటి జాతి మాది, సర్వే జన సుగుణోభవంత్ అనే జాతి మాది.
అవును. అవును.
మాకెందుకు?
అంటే ఏం లేదండి. ఇప్పుడు భగవద్గీత అనేటువంటిది ఇప్పుడు పొద్దున సముద్ర గారు చెప్పిన విధంగా చాలా మందికి ఇతర కార్యాల్లోకి వచ్చేసరికి ఘంటసాల గారు గొంతు వినపడుతోంది తప్ప అతను దాన్ని మానవకృతంగా ఉండేటువంటి దాంట్లోకి నిత్య నైమిత్తికమైన ఇది కూడా వాడుకోవాలి, ఇది ఒక లలితా సహస్రంలా చదవాలి, ఇది కూడా ఒక రామాయణంలా చదువుకోవాలి అనేటువంటి తత్వాన్ని మీరు కొంచెం సరళంగా జన జనాలకు అర్థమయ్యేలా చెబుతారు కదా అని నా భావం అంతే అండి.
కాదు నాన్న, నే నీ నువ్వు నా విషయంలో అసలు బెంగపడద్దు. నేను డీమార్ట్ లాంటి నువ్వు ఏ సబ్జెక్ట్ కావాలితే అది మాట్లాడతాను.
అదే అదే అదే. ఆ, అక్కడ ఏంటంటే అండి, ఇప్పుడు మనం అసలు మీకు సబ్జెక్ట్ కూడా చెప్పాను కదండి, మూడు నాలుగు తారీఖుల్లో అమ్మవారి గుడి ప్రతిష్ట అండి. అమ్మవారి గుడి ప్రతిష్ట నిమిత్తంగా ఈ మూ- ఈ రెండు రోజులు వైదిక నిమిత్త కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఐదో తారీఖు బంగారయ్య గారి ఉపన్యాసం అండి. బంగారయ్య గారి ఉపన్యాసం అమ్మవారి గురించి మీరు చెప్పండి అని చెప్పిన వారు.
Very good.
Next మీ సబ్జెక్ట్ దగ్గరకు వచ్చేసరికి భగవద్గీతను అనుసంధానం చేస్తూ ఆ పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి కట్టారండి.
ఓ
ఆ వెంకటేశ్వర స్వామిని కొంచెం మధ్యలో తీసుకొస్తూ ఉంటే సరిపోతుంది అంతే మనకి.
నాన్న, ఒక్క మాటలో చెప్పనా?
ఆయ్.
గో బంగారయ్య శర్మ గారు టాక్స్ అబౌట్ మాత, Radha Manohar talks about Gita. మధ్య మధ్యలో పెడతాడు వాత,
<laughs> అలాగే అలాగే.
వీపీ రెడ్డి గుర్తొస్తాడు వాళ్ళ తాత.
<laughs>
ఓకేనా?
వీటి గురించే వే- వేచి చూస్తున్నాం బాబు మేమంతా.
అలాగే నాన్న, ఎవరి దానికి ఇచ్చేద్దాం నాన్న, ఆల్రెడీ లావైపోయాం, ఎందుకు మనకెందుకు నాన్న?
ఆ, అలాగే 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 అలాగే.
నాన్న నాన్న ఇదిగో, నేను ఎవరెవరికైతే శర్మ అని పేరుందో వాళ్ళందరినీ సహజంగా శర్మ ఫర్ ధర్మ అని ఫీల్ అవుతాను.
ఆయ్,
అంటే కానీ అలా ఉండరు అందరూ.
ఆయ్,
నేను అలా ఫీల్ అయ్యే వాళ్ళలో నువ్వు, మధు, ఏ మధ్యాహ్నం నరేష్ శర్మ గారు.
ఆయ్. ఆ, అది వారండి. ఆయ్.
అంటే కేవలం ఏదో వృత్తిలాగా జీవించేటువంటి వాడు శర్మ అయినా not for dharma, only for karma.
అయ్యో అవునండి అవును.
But నువ్వు, మధు, నరేష్ శర్మ గారు, మా శాస్త్రి గారు ఒకరున్నారు కోదాడ వారు, అంతా శర్మ ఫర్ ధర్మ.
అయ్యయ్యో!
అంతే నాన్న.
దాని గురించే అండి. లేకపోతే ఇప్పుడు ఈ ఈ ఈ కార్యక్రమానికి రమారమిగా ప్రస్తుతానికి ఎవ- నేను అనుకున్నాను దగ్గర దగ్గరలో అలా ఒక అంచనాగా లెక్కేసుకుంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది.
అవుద్దే కాదు నాన్న. ఇప్పుడు ఇప్పుడు కొత్త గుడా పాత గుడి ఇది ఇంతకేను?
ఆ, ఇది నూత అంటే పాత ఆలయాన్నే అది శిథిలావస్థలో తీసి మరలా కొత్తది కడుతున్నారు.
పునరుద్ధరణ. కాదు, ఆ పాత దాని వయసు ఎంత ఆ గుడి?
పాత దాని వయసు ఇంచుమించుగా ఒక వంద సంవత్సరాలు ఉంటుందండి దగ్గర ఒకట ఒక మూడు.
ఓ అయితే అయితే ఇప్పుడు ఎందుకు అడిగానంటే మన జగన్నాథ శర్మ గారు ఉన్నారు కదా దువ్వ, రేపు అదే రెండు రోజుల నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అవునండి.
ఎల్ ఎల్లుండి ప్రతిష్ట అది.
అవునండి. అవును. ఆయ్ ఆయ్.
నేను రే రేపు అక్కడే ఉంటాను, ఎల్లుండ సాయంత్రం వరకు ఉండి ప్రతిష్ట అయ్యాక వెళ్తాను నానా.
ఉమ్, ఉమ్.
వారి వాళ్ళ గుడి, వాళ్ళ ఊర్లో గుడి, అది కృతయుగం నాటిదంట.
అబ్బో
ఆ విషయం నీకు చెప్దామనే. పర్వతవర్ధిని నాగేశ్వర స్వామి,
అబ్బో అబ్బో.
అది కృతయుగం నాటిది. బాగా కిందకి వెళ్ళిపోయే శివాలయం చాలా పాడైపోతే మా ఊరు నేను చేయకపోతే అని చెప్పి చేస్తున్నారు శర్మ గారు.
ఆయ్.
నాన్న నాన్న నేను ఎలాగ టికెట్లు బుక్ అయిపోయినాయి.
అయ్యయ్యో! ఆయ్. ఆయ్.
ఆ రోజు నీకు నేను ఒక పిల్లోడిని, అదే జగ్గంపేట పిల్లోడిని పరిచయం చేశానుగా.
అవునండి. అవునండి.
ఆ పిల్లోడు ఏమైనా ఫోన్ చేశాడా?
మీ అదే మీరు మాట్లాడించిందండి. తర్వాత నాకేం చేయలేదండి రోజు.
అయితే వాడి దగ్గర నా నెంబరు నీ నెంబరు ఉంది.
ఆయ్.
గురూజీ నేను స్టేషన్కి వచ్చేస్తాను, మిమ్మల్ని తీసుకొచ్చేస్తా అన్నాడు.
ఆయ్.
కానీ ఏదైనప్పటికీ నేను రైలు ఎక్కే ముందు నీకు మాట్లాడతాను కాబట్టి, పొద్దున్న నేను మౌనంలో ఉంటాను కాబట్టి ఇంక నువ్వు పికప్ చేసుకో నాన్న.
అలా అలాగే అదే ఎప్పటికప్పుడు మిమ్మల్ని పికప్ నేను చేసేసుకుంటాను మీకు
నా పక్కన అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళ నెంబర్ పెడతాను నాన్న.
అంతే అంతే అలాగే అండి.
నాన్న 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 ఇంకా జపం చేసి పడుకోవాలి, కళ్ళు మూసిపోతున్నాయి నాన్న.
ఆ, సరే సరే.
హరే కృష్ణ నాన్న, స్వస్తి నాన్న, హరే కృష్ణ నాన్న, హరే.
అలాగే అలాగే అలాగే.